వాస్తవం ఏమిటి అనంటే మనకన్నా ఇబ్బడి ముబ్బడిగా చంద్రబాబు నాయుడు గారు లెఫ్ట్ రైట్ సెంటర్ అప్పులు చేస్తాం. మా హయాంలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు మా last year two thousand twenty three twenty ఫోర్లో మేము అరవై రెండు వేల రెండు వందల ఏడు కోట్లు మేము అప్పు చేస్తే, ఈ పెద్ద మనిషి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఈయన ప్రవేశపెట్టిన రివైజ్డ్ డాక్యుమెంట్, రివైజ్డ్ ఎస్టిమేట్లో ఈయన చూపించిందే డెబ్బై మూడు వేల మూడు వందల అరవై రెండు కోట్లు ఈయన అప్పు చేసినాడని చూపించాడు. అది వేరే విషయం అనుకో. తొంభై మూడు వేల కోట్లు యాక్చువల్గా చేసి దాన్ని అడ్జస్ట్మెంట్ చేసి మళ్ళీ డెబ్బై మూడు వేల కోట్లకు జనవరికే డెబ్ జనవరికే ఎనభై మూడు వేల కోట్లు, ఫిబ్రవరిలో మార్చ్లో ఇంత దాకా తీసుకుంటే ఇంకో మరో పదివేల కోట్లు, తొంభై మూడు వేల కోట్ల దాకా అప్పులైనా అన్నది పక్కన పెడితే దాన్ని అడ్జస్ట్మెంట్ చేసి డెబ్బై మూడు వేల మూడు వందల అరవై రెండు కోట్ల రూపాయలకు ఫైనల్గా రివైజ్డ్ ఎస్టిమేట్లో వాళ్ళు చూపించిందే డెట్ కింద మనం తీసుకున్నా కూడా మేం చేసిన అప్పు కన్నా చంద్రబాబు నాయుడు అప్పు ఎక్కువగా కనిపిస్తుంది. పదివేల కోట్లు పైచిలుకు, పదకొండు వేల కోట్లు పైచిలుకు. మేము అరవై రెండు వేల రెండు వందల ఏడు కోట్లు మేం చేస్తే డెబ్బై మూడు వేల మూడు వందల అరవై అరవై రెండు కోట్లు చంద్రబాబు నాయుడు గారు అప్పులు చేసినట్టుగా క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఈ అప్పులకు తోడు చంద్రబాబు నాయుడు గారు అమరావతి పేరు మీద వరల్డ్ బ్యాంకు, ఏడీబీ లోన్లు మొన్న శాంక్షన్ అయినాయి పదహైదు వేల కోట్లు. హుడ్కో లోను అమరావతికి మొన్న శాంక్షన్ అయింది పదకొండు వేల కోట్లు. ఇది కాక కేఎఫ్డబ్ల్యూ లోను మరో ఐదు వేల కోట్లు ఇంకా ప్రాసెస్లో ఉంది, ఇంకా శాంక్షన్ కాలా. ఇది కాక మొన్న మార్క్ ఫెడ్కు ఎనిమిది వేల కోట్లు తెచ్చినారు. సివిల్ సప్లైస్కు మరో ఐదు వేల కోట్లు కూడా తెచ్చినారు. ఇదంతా కూడా మనకు తెలుసు. సో ఈ రకంగా చూసుకుంటే దాదాపుగా ఇప్పుడు ముబ్బడిగా చంద్రబాబు నాయుడు గారి హయాంలో అప్పులు లెఫ్ట్ రైట్ సెంటర్ జరుగుతూ ఉన్నాయి. సిమిలర్గా ఈయన అబద్ధాలు కూడా ఏ స్థాయిలో ఉంటాయనంటే అమరావతి పేరుతో చంద్రబాబు నాయుడు గారు చేస్తూ ఉన్నది. అమరావతి అనేది ఏమంటాడు ఈ రోజుకి అసెంబ్లీలో మాట్లాడతాడు పయ్యావుల కేశవ్ చంద్రబాబు నాయుడు గారు అనేక సందర్భాల్లో అంటాడు సెల్ఫ్ ఫైనాన్సింగ్ ప్రాజెక్ట్ అంటారు. ఆశ్చర్యం ఏంటంటే ఇదే ఫైనాన్స్ మినిస్టర్ బడ్జెట్ డాక్యుమెంట్స్లో ఒక మాదిరిగా పెడతాడు, స్పీచ్లో ఇంకో మాదిరిగా మాట్లాడతాడు. స్పీచ్ ఇచ్చేటప్పుడేమో అమరావతి సెల్ఫ్ ఫైనాన్సింగ్ మోడల్ అని చెప్పి అంటాడు. ఇదే పెద్ద మనిషి పయ్యావుల కేశవ్ ఫైనాన్స్ మినిస్టర్. కానీ ఇదే పెద్ద ఇదే పెద్ద మనిషి తాను ప్రొవైడ్ చేసిన బడ్జెట్ డాక్యుమెంట్స్లో బడ్జెట్ ఎట్ ఏ గ్లాన్స్ చూసినా లేదా బడ్జెట్ పత్రాలలో డిమాండ్ ఫర్ గ్రాంట్స్ చూస్తే డిమాండ్స్ ఫర్ గ్రాంట్స్ చూస్తే major head four two one five, sub major heads zero one, minor heads zero five one కింద చూస్తే కన్స్ట్రక్షన్ కింద ఆరు వేల కోట్ల రూపాయలు చూపించారు. మరి ఎందుకు చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి, ఈ ఫైనాన్స్ మినిస్టర్ పయ్యావుల కేశవ్ అనే ఈ వ్యక్తి అమరావతి పేరుతో ఇంత ఇంత అప్పులు తీసుకొని వచ్చి అమరావతి మీద ఖర్చు పెడుతూ బడ్జెట్లో ఇది చూపిస్తూ ఎందుకు అబద్ధాలు చెప్తా ఉన్నారు? ఇది సెల్ఫ్ సస్టైనింగ్ మోడల్ అని, ఇది రకరకాల సెల్ఫ్ సస్టైనింగ్ ప్రాజెక్ట్ అని ఎందుకు చెప్తా ఉన్నారు? అల్టిమేట్గా నువ్వు ముఖ్యమంత్రి, నువ్వేం చేయాలనుకుంటే అది నువ్వు చేయొచ్చు. ఎందుకు అబద్ధాలు చెప్పాలి? ఎందుకు మోసాలు చేస్తూ ఉండవు? అమరావతి పేరు మీద నేను ఇంత అప్పులు తీసుకొచ్చినాను, రాష్ట్ర బడ్జెట్లో ఇంత ఇంత అప్పులు అమరావతి కోసం నేను పెడుతున్నాను, ఎందుకు నిజం చెప్పలేకపోతున్నావు? అక్కడ కూడా అబద్ధాలు, అక్కడ కూడా మోసాలే. ఈ మోసాలు, ఈ అబద్ధాలు ఇంకా నాలుగు అడుగులు ముందుకేద్దాం. ఏ స్థాయిలో చేస్తా ఉన్నాడో ఒక్కసారి చూపిస్తా. రాష్ట్రానికి సంబంధించిన సొంత ఆదాయం విషయానికి వద్దాం. రాష్ట్రానికి సంబంధించిన సొంత ఆదాయం ఎస్ఓఆర్, ఇది కాదమ్మా, రాష్ట్రానికి సంబంధించిన సొంత ఆదాయం ఎస్ఓఆర్, రాష్ట్రానికి సంబంధించిన సొంత ఆదాయం ఎస్ఓఆర్. వీటికి సంబంధించి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంతో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం పోలిస్తే ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు ఏమంటాడు? ఏకంగా తొమ్మిది పాయింట్ ఐదు ఆరు శాతం పెరుగుదల నమోదైంది అని అంటాడు. ఇదిగో కనిపిస్తా ఉన్నాయి రెండు టేబుళ్ళు చూడండి ఒకసారి. కింద ఎస్ఓఆర్ అంటే కింద స్టేట్స్ ఓన్ రెవెన్యూస్ ఇరవై మూడు ఇరవై నాలుగులో తొంభై మూడు వేల కోట్లు వస్తే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో లక్ష ఒక కోట్లకు పెరిగినట్టుగా తొమ్మిది పాయింట్ ఐదు ఆరు శాతం పెరుగుదల చూపిస్తా అన్నట్టుగా ఆయన ప్రొజెక్షన్ ఇచ్చింది. ఇది రివైజ్డ్ ఎస్టిమేట్ చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాటలు. కానీ వాస్తవంగా ఏమిటి అని చూస్తే నేను ఇటువైపున పక్కన పది నెలలు యాక్చువల్ ఫిగర్స్ పెట్టిన. రాష్ట్రానికి సంబంధించిన స్టేట్స్ ఓన్ రెవెన్యూస్ నిజంగా ఎంత వచ్చినాయి అని C A G audited every month figures నేను పెట్టిన. ఈ ఫిగర్స్ నువ్వు చూస్తే పది నెలలకు సంబంధించి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో డెబ్బై రెండు వేల ఎనిమిది వందల డెబ్బై మూడు కోట్లు వస్తే పది నెలలకు గాను డెబ్బై రెండు వేల ఎనిమిది వందల అరవై ఆరు కోట్లు, అంటే states own revenues minus point zero one తక్కువకు తక్కువ వచ్చినట్టుగా కనిపిస్తూ ఉంది. మరి తక్కువ వచ్చినట్టుగా క్లియర్గా కనిపిస్తూ ఉన్నప్పుడు రెండు నెలల కాలంలో మహా అయితే ఆ డెబ్బై రెండు వేల ఎనిమిది వందల అరవై ఆరు మహా అయితే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకు సంబంధించిన ఫిగర్లు తగలడమే చాలా గొప్ప. అంటే ఆ తొంభై మూడు వేల కోట్లకు రావడమే చాలా గొప్ప.
అలాంటిది నువ్వు రెండు నెలల్లో ఏకంగా లక్ష ఒక్క కోటి తొమ్మిది వందల ఎనభై ఐదు కోట్లకు పోతుందని చూపిస్తా ఉన్నావు. అంతటితో నువ్వు ఆగల. ఈ లక్ష ఒక కోటి తొమ్మిది వందల ఎనభై ఐదు కోట్లే లేని ఫిగర్ను చూపించి ఇరవై ఐదు ఇరవై ఆరులో దీని మీద ఇరవై ఐదు పర్సెంట్, దీని మీద ఇరవై ఐదు పర్సెంట్ ఇరవై ఐదు పాయింట్ ఆరు మూడు పర్సెంటేజ్ పెరుగుదల చూపిస్తూ లక్ష ఇరవై ఎనిమిది వేల నూట ఇరవై ఐదు కోట్ల రూపాయలకు పోతుంది అని చెప్తా ఉండవు. అంటే వాస్తవిక ఫిగర్ నిజంగానే తొంభై మూడు వేల కోట్ల ఎనికి బామ్మ వాస్తవిక ఫిగరు, ప్రీవియస్ స్లైడ్కి బామ్మ, వాస్తవిక ఫిగరు పది నెలల పాటు రెండు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇంచుమించు సమానంగానే ఉన్నాయి. ఇన్ఫ్యాక్ట్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు పాయింట్ జీరో వన్ పర్సెంట్ తక్కువగా ఉంది కాబట్టి మ్యాక్సిమం వస్తే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకు సంబంధించిన స్టేట్స్ ఓన్ రెవెన్యూస్తో సమానంగానే వస్తుంది అని అనుకుంటే తొంభై తొంభై మూడు వేల ఎనభై నాలుగు కోట్ల రూపాయలు దాటదు అని అనుకుంటే ఏకంగా తొంభై మూడు వేల కోట్ల నుంచి ఇరవై ఐదు ఇరవై ఆరు నెక్స్ట్ స్లైడ్ నెక్స్ట్ స్లైడ్ లేక బొమ్మ ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో ఏకంగా లక్ష ఇరవై ఎనిమిది వేల నూట ఇరవై ఐదు కోట్ల రూపాయలకు పోతుంది. అంటే దాని అర్థం ముప్పై ఏడు పర్సెంట్ పెరుగుదల చూపిస్తూ ఉండవు. అంటే ఎందుకు ఇంత అబద్ధాలు ఆడుతూ ఉన్నారు, ఎందుకు ఇంత మోసాలు చేస్తూ ఉన్నారు? ఆదాయాలు ఒకవైపున రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్ర ఖజానాకు రావడం లేదు. చంద్రబాబు నాయుడు గారి సొంత జోబులేకి, ఆయన మనుషులు సొంత జోబులేకి రాష్ట్ర ఖజానాకు సంబంధించిన ఆదాయాలు పోతా ఉన్నాయి. ఇసుక, మద్యం అన్నీ కూడా ఏదైనా గమనించుకోండి, అన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఆయన మనుషుల జోబులేకే డబ్బులు పోతా ఉన్నాయి. కానీ శాండు, క్వాడ్స్, సిలికా అన్నీ ఏది తీసుకున్నా కూడా ఆయన ఆయన మనుషుల జోబులేకి డబ్బులు పోతా ఉన్నాయి. కానీ రాష్ట్ర ఖజానాకు రాని పరిస్థితి కనిపిస్తూ ఉంది.